రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి పాపిరెడ్డి కాలనీలో గల హోలీ ప్రిన్స్ ఫౌండేషన్ మరియు కెబిఎస్ మాతృదేవోభవ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిగాయి. వేడుకలో ఈ సంస్థ యొక్క అధినేత ఆంధ్ర మరియు తెలంగాణ జాతీయ అంతర్జాతీయ సేవారత్న అవార్డు గ్రహీత రెవరెండ్ డాక్టర్ లయన్స్ కొమ్మ ప్రవీణ్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఏటా క్రిస్మస్ మాసంలో ఐదు వందల మంది పేదవారికి అన్నదానము, బట్టల పంపిణీ చేయడం తమకెంతో ఇష్టమని, అది భగవంతుడు తనకిచ్చిన బాధ్యతని తెలుపుతూ దైవ సందేశాన్ని అందించారు. గొప్ప పర్వదినంలో సంగీతం, నృత్యాలు చేసి కేక్ కట్ చేశారు. అనంతరం ఈ సేవలో వాలంటీర్స్గా సేవలందిస్తున్న చిన్నారులకు అప్రిషియేట్ సర్టిఫికెట్ అందించారు. ఈ సంస్థ యొక్క కమిటీ మెంబర్స్కి మరియు వాలంటీర్లకు అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు టోనీ మరియు రెవరెండ్ ఎం ప్రదీప్ కుమార్ మరియు ఎమ్మార్పీఎస్ మహిళా ఇన్ఛార్జ్ రజని పాల్గొన్నారు.
దారి చూపిస్తాడురా దేవుడు, దారి చూపిస్తాడురా, దారి చూపిస్తాడు.